అనంతపురం జిల్లా డిరేహాల్ మండల కేంద్రంలో బెంగళూరు జాతీయ రహదారి నూట యాభై ఏకి నిర్మించనున్న ఫ్లైఓవర్ డిజైన్ మార్చాలంటూ స్థానికులు చేస్తున్న పోరాటం ప్రజాప్రతినిధులను కదిలించింది. డిరేహాల్ మండల కేంద్రాన్ని రెండుగా విభజించేలా రూపొందించిన డిజైన్ను మార్చి పిల్లర్లు వేసి ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. హైవే పనులను అధికారులను పలుమార్లు అడ్డగించి నిరసనలు చేపట్టారు. కోర్టును కూడా ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు, బళ్ళారి ఎంపీ తుకారాం జోక్యం చేసుకోక తప్పలేదు. గురువారం మధ్యాహ్నం డిరేహాల్లో స్థానిక ప్రజలతో వారు సమావేశం నిర్వహించి ప్రజల అభ్యంతరాలను ఓపికగా విన్నారు. అవసరమైతే ఢిల్లీకి వెళ్లి పిల్లర్లతో ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టేలా చూస్తామని వారికి వారు భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో highway authority Anantapuram circle P D Sirisha, రాష్ట్ర ఆర్యవైశ్య డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ నాగలి రాజు, స్థానిక మండల కన్వీనర్ హనుమంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ಒಂದು ಫ್ಲೈಓವರ್ ವಿಷಯವಾಗಿ ಈ ಅಂದರೆ ಹೊಸಪೇಟೆ ಟು ಚಿತ್ರದುರ್ಗ ಕುಂತ್ಕೊಂಬಿಡಿ ಎಲ್ಲರೂ. ಹೊಸಪೇಟೆ ಟು ಚಿತ್ರದುರ್ಗ, ಆಮೇಲೆ ಹೊಸಪೇಟೆ ಟು ಗುತ್ತಿ. ಆ, ನಾನು ಎಂ ಪಿ ಆದಮೇಲೆ ಮತ್ತು ಇವನ್ನೆಲ್ಲ ಕಾನ್ಫಿಡೆನ್ಸಿಗೆ ತೊಗೊಂಡು ಈಗ ಫುಲ್ ಸ್ವಿಂಗಲ್ಲಿ, ಅಂದರೆ ಹೊಸಪೇಟೆ ನಮ್ಮ ಆ, ಕರ್ನಾಟಕ ಬಾರ್ಡ್ರು, ನಮ್ಮ ಕರ್ನಾಟಕ ಬಾರ್ಡ್ರು ಏನು ಎರಿತಾತನ ಗುಡಿ ಇದೆ, ಅಲ್ಲೇ ಮಠ ಈಗ almost all May or June finishing June, ಐದು ವರ್ಷ ಇರೋದನ್ನ ಜೂನ್ನಲ್ಲಿ ಉದ್ಘಾಟನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಅದನ್ನೆಲ್ಲ. ಎಷ್ಟು ಏನು ಬೆಸ್ಟ್ ಆಫ್ the ಏನಿದೆ ಅದನ್ನ ಮಾಡಲಿಕ್ಕೆ ಪ್ರಯತ್ನವನ್ನು ಮಾಡ್ರಿ ಎಲ್ಲರೂ. ಹ್ಞೂ ನಾನು ಹೇಳಿದ್ದೀನಿ, ಅದು ಎಕ್ಸ್ಟ್ರಾ ಎಸ್ಟಿಮೇಷನ್ ಎಷ್ಟು ಬರ್ತದೆ ಅದನ್ನು ತಗೊಂಡು ಆ, ನಾನು ನಮ್ಮ ಯ- ಅನಂತಪುರ ಎಂ ಪಿ ಅವರು ನಾವು ಸೇರಿಬಿಟ್ಟು ನಿತಿನ್ ಗಡ್ಕರಿ ಅವರಿಗೆ ಭೇಟಿಯಾಗಿ ಇದನ್ನು ಕ್ಲಿಯರ್ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಬೆಸ್ಟ್.
చేయడానికి ఫస్ట్ మనం ప్రయత్నం చేద్దాం. ఆ రకంగా మీ సమస్య ఏదైతే ఉందో, ఇక్కడ వాస్తవంగా ఎదురయ్యే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వీటిని సంబంధిత ఉన్నతాధికారులు ఢిల్లీలో ఉండే వాళ్ళ దృష్టికి తీసుకుపోయి మీ ప్రతినిధిగా మీరు ఎన్నుకున్న ఎమ్మెల్యేగా నా వంతు బాధ్యతను నేను నిర్వర్తిస్తాను. తుకారాం గారి సహకారం కూడా తీసుకుందాం. ఎందుకంటే ఇది ఈ నేషనల్ హైవే వాళ్ళకి ఇది ఆంధ్రప్రదేశ్ అని కూడా పెద్దగా గుర్తించరు. ఎందుకంటే ఇది బళ్ళారి నుంచి బెంగళూరు వరకు ఒకే రోడ్డు కాబట్టి ఆయన కూడా హాస్పేట హెడ్ క్వార్టర్గా పనిచేసే పీడీ గారు కాబట్టి మన బాధలు ఆయనకంత అదే మనకి అనంతపురము లేకపోతే ఇట్లా పీడీ మన ఉండేది ఇంత, దాంట్లోనే సమస్య వచ్చింది. కాబట్టి మనం పోరాడదాం, తప్పకుండా ప్రయత్నం చేద్దాం, కేంద్రం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. తీసుకెళ్ళి మీకు తోడుగా నేనుంటానని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.